రాష్ట్రంలో ఒకరోజు ముందుగానే పింఛన్ల పండుగ వచ్చింది. రేపు కొత్త సంవత్సరం కావడంతో ప్రభుత్వం ఇవాళే పింఛన్లు పంపిణీ చేస్తోంది. ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎనభై మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం మందికి పింఛన్ల పంపిణీ పూర్తయినట్లు తెలుస్తోంది. ప్రజాప్రతినిధులు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందిస్తున్నారు. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ జోరుగా సాగుతోంది. ప్రకాశం జిల్లా కనిగిరిలో స్థానిక ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి పింఛన్ పంపిణీలో పాల్గొన్నారు. తెల్లవారుజాము నుంచే స్థానిక అధికారులతో కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ అందించారు. ప్రతి నెలా పెన్షన్ అందుతుందా లేదా అని అడిగి తెలుసుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వికలాంగులకు ఆరు వేలు, మరి శాశ్వతంగా మంచానికి పరిమితమైన పదిహేను వేలు ఇవ్వటం, చెప్పిన మాట చేస్తూ ఈ రోజు ప్రజల్లో వెళ్తుంటే పెన్షన్ అనేది గ్యారంటీగా వస్తుంది. ఉదయం తెల్లారుజామున మన ఇంటికి వస్తుందని చెప్పేసి ప్రతి లబ్ధిదారులు ఆనందంగా రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. వెళ్ళిన చోట కూడా చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారు చేశారు. గర్వంగా ఉంది.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పింఛన్లు పంపిణీ చేశారు. రెండో వార్డులో పర్యటించిన ఆరిమిల్లి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛను అందించారు. వార్డులోని ఇతర సమస్యలను అడిగి తెలుసుకున్నారు. భర్త చనిపోయిన పదిహేను రోజుల్లోనే వితంతువులకు పెన్షన్ అందిస్తున్నామని ఆరిమిల్లి తెలిపారు.
ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వెళ్లి పెన్షన్ని ఒక రోజు ముందుగానే అందించేయటం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మూడవసారి. ఒకటో తేదీ సెలవు వచ్చినప్పటికీ కూడా ముప్పై ఒకటో తేదీనే ఈరోజు పెన్షన్లు అందించడం చూస్తే ఈ ప్రభుత్వం పెన్షన్దారుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఎటువంటిదో అర్థమవుతుంది. గతంలో విడో పెన్షన్లు కూడా సంవత్సరం తర్వాత కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఈ రోజు విడో పెన్షన్లు కూడా పదిహేను రోజుల్లో కుటుంబంలో భర్త పోయినప్పుడు భార్యకి వెంటనే పదిహేను రోజుల్లో పెన్షన్ అందించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది.
కృష్ణా జిల్లా గుడివాడలో స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పదకొండో వార్డులో ఇంటింటికి వెళ్లి పింఛన్ పంపిణీ చేశారు. పలువురు లబ్ధిదారులకు ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన స్పౌజ్ పెన్షన్ అందించారు. ప్రజా సంక్షేమానికి కూటమి సర్కారు కట్టుబడి ఉందని రాము స్పష్టం చేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో పింఛన్ల పంపిణీ వేగంగా సాగుతోంది. ఎనిమిదో వార్డులో Telugu Desam floor leader Sakhamuri ward సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛను అందజేశారు.